Hi friends, welcome to Orey Macha YouTube channel. Mahendra Singh Dhoni ఫ్యాన్స్కి అయితే షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. చెన్నై సూపర్ కింగ్ మాజీ కెప్టెన్ mahendra singh dhoni అయితే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి గుడ్ బై చెప్పనున్నట్లుగా అయితే కొంచెం సమాచారం అయితే రావడం జరుగుతుంది. అయితే రాజస్థాన్ రాయల్స్తో మ్యాచ్ అయిపోయిన తర్వాత ఈ అనౌన్స్మెంట్ ఉంటుందని అయితే చెన్నై మేనేజ్మెంట్ అయితే సోషల్ మీడియా వేదిక ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠగా అయితే నెలకొల్పిందని చెప్పుకోవచ్చు. అసలు దేని గురించి చెన్నై మేనేజ్మెంట్ మాత్రం అయితే ఆ పోస్ట్ పెట్టింది అనేది పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాజస్థాన్ రాయల్స్తో defending champion Chennai super king అయితే తలపడనుంది. ఈ మ్యాచ్కి ముందు అయితే చెన్నై మేనేజ్మెంట్ సోషల్ మీడియా వేదికగా గేమ్ ముగిసిన వెంట అనంతరం చెన్నై అభిమానులు మాత్రమైతే గ్రౌండ్లోనే ఉండాలని అయితే చెప్పడం జరిగింది. ఒక ప్రత్యేక విషయం అయితే తెలియజేయనీకి మాత్రమే ఫ్యాన్స్ మొత్తం గ్రౌండ్లోనే ఉండాలని అయితే సోషల్ మీడియా వేదికగా చెన్నై మేనేజ్మెంట్ అయితే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. పోస్ట్ మరి ట్విట్టర్లో మాత్రమైతే వైరల్గా మారడం జరిగింది. ఎందుకు చెన్నై మేనేజ్మెంట్ ఈ పోస్ట్ పెట్టింది, dhoni ఏమైనా రిటైర్మెంట్ ప్రకటిస్తున్నాడా అనేది అయితే విషయం అయితే అభిమానులు సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. గత మ్యాచ్ గత సంవత్సరం వచ్చేసరికి చెన్నై చెపాక్ వేదికలో నా చివరి మ్యాచ్ ఉంటుందని అయితే mahendra singh dhoni అయితే చెప్పడం జరిగింది. అందుకనే ఫ్యాన్స్ మాత్రం గ్రౌండ్లో ఉండమని చెన్నై మేనేజ్మెంట్ చెప్తుందని అయితే dhoni అభిమానులు కానీ సిఎస్కే అభిమానులు అయితే తీవ్ర అంటే తీవ్ర సస్పెన్స్ అయితే నెలకొనిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే రాజస్థాన్ రాయల్స్తో చెన్నై సూపర్ కింగ్ అయితే చెన్నై చెపాక్ వేదికగా తలపడ్డ విషయం తెలిసిందే. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి రాజస్థాన్ పైన అయితే చెన్నై సూపర్ కింగ్ అద్భుతమైన విజయం సాధించడం జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి రాజస్థాన్ కేవలం ఇరవై ఓవర్లో నూట నలభై ఒక పరుగులు మాత్రమే చేయడం జరిగింది. అనంతరం బ్యాటింగ్ దిగిన చెన్నై సూపర్ కింగ్ పద్దెనిమిది ఓవర్ల మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్లే ఆఫ్ అవకాశాలు అయితే సద్వినియోగం చేసుకోవడం జరిగింది. తర్వాత జరగబోయే మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్ గెలిస్తే ప్లే ఆఫ్ చేరుతుంది. అయితే ఈ చెన్నై మేనేజ్మెంట్ ఈ పోస్ట్ పెట్టడానికి గల కారణం ఏముందంటే చెన్నై చెపాక్ వేదిక చెన్నై సూపర్ కింగ్ ఇదే గ్రూప్ మ్యాచ్ లాస్ట్ మ్యాచ్ కావడంతోనైతే ప్రేక్షకులు కానీ అభిమానులు కానీ గిఫ్ట్లు ఇచ్చేందుకు మాత్రమే ఉండమన్నట్లుగా అయితే చెన్నై మేనేజ్మెంట్ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే మ్యాచ్ అనంతరం mahendra singh dhoni కానీ చెన్నై టీము మాత్రమైతే చెన్నై ఫ్యాన్స్కు మాత్రమైతే టెన్నిస్ బాల్ తోటి టెన్నిస్ బాల్ ఇవ్వడం, అదేవిధంగా టీ షర్ట్స్ ఇవ్వడం, అదేవిధంగా సిఎస్కే సంబంధించి డ్రెస్సులు కూడా పంపిణీ చేయడం జరిగింది. అందుకే చెన్నై మేనేజ్మెంట్ మాత్రమే చెన్నై ఫ్యాన్స్ చెన్నై మ్యాచ్ అనంతరం ఉండమని అయితే చెప్పడం జరిగింది. దీంతో చెన్నై ఫ్యాన్స్ మాత్రం అయితే ఊపిరి పీల్చుకోవడం జరిగింది. అందరూ కూడా dhoni retirement ప్రకటిస్తాడేమో చెన్నై పిచ్ల పైన చెన్నై చెపాక్ లాస్ట్ మ్యాచ్ అనడంతోనే అందరూ కూడా dhoni retirement ప్రకటిస్తారేమో అని అయితే చాలా అంటే చాలా మేరకు అనుకున్నారు. కాకపోతే ఆ విషయంగా దీనికే ఉన్నట్లయితే మనకు క్లారిటీ రావడం జరిగింది. అయితే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో చెన్నై చెపాక్ వేదిక అయితే ఇంకా రెండు మ్యాచ్లు అయితే జరుగుతాయి. అది క్వాలిఫైయర్ టూ మ్యాచ్, అదేవిధంగా ఫైనల్ మ్యాచ్ కూడా చెన్నై చెపాక్ వేదిక అయితే జరుగుతుంది. ఒకవేళ సిఎస్కే ప్లే ఆఫ్ చేరకపోతే dhoni retirement ప్రకటిస్తాడైతే అందరూ భావించారు. కాకపోతే సిఎస్కే మాత్రం అయితే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లాస్ట్ ఆర్సీబీతో జరగబోయే మ్యాచ్లో చెన్నై గెలిస్తే మాత్రమైతే నేరుగా క్వాలిఫై అవుతుంది. మరి చెన్నై చెపాక్ వేదిక మరో మ్యాచ్ ఆడే అవకాశం అయితే చెన్నై సూపర్ కింగ్కి అయితే వస్తుంది. మరి చెన్నై సూపర్ కింగ్ మరి ప్లే ఆఫ్ చేరుతుందా లేదా అనేది అయితే ఈ నెల పద్దెనిమిది వరకు అయితే వెయిట్ చేయాలి. అప్పుడే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వర్సెస్ చెన్నై మధ్య ఒక మ్యాచ్ అయితే ఉంటుంది. ఈ మ్యాచ్తోనైతే మనకైతే ఒక క్లారిటీ అయితే రానుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి చెన్నై ఎలా రాణిస్తుంది, ఏ విధంగా రాణిస్తుంది, అసలు క్వాలిఫై అవుతుందా లేదా అని అయితే క్లియర్ కట్గా అయితే ఆ రోజు రివ్యూలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.